Hi friends, welcome back to new vlog. మా పిల్లలంతా వచ్చిన క్రికెట్ ఆడుతున్నారు. నా కూతురు వీళ్ళందరినీ చూసేకి వచ్చింది. ఏ ముజ్జువాడు ఏ చిక్కింది.
నువ్వు వస్తేనే కదా, వచ్చిన తర్వాత బాల్ చిక్కింది.
అదే మరి. జస్ట్ బా.
ఈ పిల్లోడి పేరు సుబ్బు సుభాష్. గ్రౌండ్ అంతా బాల్ కోసం పోయినా కూడా పుడుకులాడేకి ఈ పిల్లోడు మాత్రం పోడు, ఎందుకంటే అది ఈ పిల్లోడి బలహీనత. ఈ వీడియో ఎందుకు వాయిస్ ఓవర్ ఇస్తున్నానంటే నా కూతురు ఏమో చేసేసింది నా మైక్ని, వాయిస్ అంతా రికార్డింగే కాలేదు. పాపం మా పిల్లోళ్ళంతా ఫీల్ అవుతున్నారు. ఈ పిల్లోడు వచ్చి సిక్స్లు కొడతా అన్నాడు. చూడండి ఏమాత్రం కొట్టినాడు సిక్స్లు, ఏ బాల్ కూడా కొట్టలేదు సిక్స్, ప్రతి బాల్ వెనక్కి పంపించినాడు. అదే సిక్స్ అనుకుని ఫీల్ అయిపోయినాడు. <laughs> చూడండి ఓవర్ అయిపోతుంది, సింగిల్ తీసుకోవాలా అని చెప్పి బ్యాటింగ్ కోసం పాకలాటము. ఎయ్ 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 వాళ్ళు బాల్ పట్టుకున్నాడు, వదిలేస్తాడు అనుకుంటే మా వాళ్ళందరికీ తెలిసిపోయింది వీడు ఇంకా ఆడలేడు, కొట్టలేడు, ఊరికే బ్యాట్ తీసుకుని ఊపుతాడు అంతే అని చెప్పి. అందుకే అంతా నెగ్లెక్ట్ తీసుకున్నారు, ఏం కొట్టట్లే అని. కానీ వాడు కొట్టలేదు. <laughs> వీడిని మేమంతా పొలాడు అని పిలుస్తాం, ఎందుకంటే మన బ్యాటింగ్ అలాగే ఉంటుంది. చూడండి ఫస్ట్ బాలే సిక్స్, గాల్లోకి పోయిందంటే అయిపోయా సిక్సే అంతే. అది వాడిని కొంచెం పొగడాలి భయ్యా, ఎందుకంటే వాడు మా ఇంటి ఓనరు, ఆ మాత్రం పొగిడితే బాగుంటుంది మాకు కూడా. చూడండి వాడు బాల్ కొట్టే స్పీడ్కి బాలే కనబడతాం లేదు, యాడికి పోతుందో ఏమో. అది సిక్స్లు తప్ప వాడు ఫోర్లు కొట్టాడు, ఎందుకంటే భయం వానికి బాల్ పట్టుకుంటారని చెప్పి. చూడండి అది అది పుష్ప పుష్ప. మా చాందు అనుకుంటాడు ఈ నెల వీనికి కరెంట్ బిల్ ఎక్కువ కొట్టాలా అని చెప్పి, ఎందుకంటే వాడే కదా కరెంట్ బిల్ కొట్టేది వాళ్ళ ఇంటికి కూడా. <laughs> వీని పేరు వచ్చి నేల మీద బొమ్మలేస్తుండే వాడి పేరు సల్మాను. వాని పనల్లా స్కోర్ వేసుకోవడము. చూడండి పక్కన మూడు అనేసినాడు. <laughs> నా కూతురు అయితే చాలా ఏడుస్తుందని చెప్పి ఇంకా బయలుదేరి వచ్చేసి నేను యాళ్ళే అని చెప్పి ఎన్నెన్ని మాటలు మాట్లాడుకున్నా పాపం నా కూతురుతో ఏది రికార్డింగ్ కాలేదు. చూడండి యాక్చువల్గా నా మెడ దగ్గర మైక్ ఉండే, అది ఏడ పడిపోయిందో కూడా తెలియదు. ఇంటికి వచ్చి చూసుకుంటే టీషర్ట్లో ఉంది అది. అట్లుంటాయి మా కూతురు పనులు. ఓకే ఫ్రెండ్స్, వాయిస్ ఓవరే వీడియో అంతా ఇస్తే బాగుండదు కాబట్టి ఈ వీడియో ఇంతతో ముగిస్తున్నాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మమ్మల్ని ఫాలో అవ్వండి. Thanks for watching. Bye.